ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకి అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఆ ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలా మందికి తెలియనటువంటి అంశం అది. మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలా మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా ఆ మంచి ఉద్యోగము, గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు. అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ, అందువలన వీళ్ళకి ఆ ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు. స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు, కోమల స్వభావం కలిగి ఉంటారు, మంచి ధనవంతులు అవుతారు. అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు. అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు, కీర్తిమంతులు అవుతారు. అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిటికిన వేల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు. ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్టి వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాల్ని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు, మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు. అలాగే తొడ ఎడమ ఎడమ తొడ మీద ఆ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా పరులు అవుతారు. అలాగే ఈ యొక్క శిరస్సు మీద, స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి. రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి, మగవాళ్ళకి కుడి భుజము, ఆడవాళ్ళకి ఎడమ భుజం అనమాట. ఇటువంటి వాళ్ళకందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ చిన్ దీనిపైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్ష్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి. అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతుల పైన, మోకాళ్ళ పైన. అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా, మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాళ్ళ క్రింద ఉన్నటువంటి కాళ్ళపైన పుట్టుమచ్చ, మనం మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా, తర్వాత చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్, ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు. అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి ఆ వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అవన్నీ ఏం కాదు. పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు, అవి మారిపోతాయి, మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ, అది మాయమైపోయింది. అలాగే చేతికి ఇదిగో ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ, అది ఇప్పుడు పోయింది. అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట. సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి, కొన్ని కొత్తగా పుడతా ఉంటాయి. అందువలన మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారు అన్నమాట. అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వెగబాండ్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది. దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారి పైన ప్రభావం ఉంటుంది. డాక్టర్స్గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్, పుట్టుమచ్చలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. Not on the not simply basing on the horoscope అని. కాబట్టి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తాం. కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం. దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి భార్యాభర్తల మధ్య కొట్లాటలు బాగా జరుగుతున్నాయండి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా జాయింట్స్ దగ్గర పుట్టుమచ్చలు ఉంటాయండి. తొడలు రెండు జాయింట్స్, మర్మాంగాల జాయింట్స్, పిర్రలు రెండు పిరుదులు వెనకాల జాయింట్స్, ఆర్మ్పిట్స్, ఇలాంటి చోట్లంతా కూడా జరుగుతాయి. స్టమక్ దగ్గర కొంతమందికి ఉంటాయి. ఈ చంకల్లో పుట్టుమచ్చలు ఉండి లీన్గా ఉన్నటువంటి వాళ్ళు they will become very good administrators. And ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి మకర రాశి వారు ఎక్కువ కాన్ఫ్లిక్ట్ భార్యాభర్తల మధ్య జరుగుతుంది. ఈగో స్టేట్స్ బాగా పెరిగిపోయాయి. ఇది మనము తగ్గించుకోవాలి. ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. దూరపు రాష్ట్రాలలో పనిచేస్తున్నటువంటి భార్యాభర్తలందరూ కూడా ట్రాన్స్ఫర్స్ అయిపోయి they are leading a very wonderful life అన్నమాట ఇప్పుడు. అయితే సంతానం కోసం త్యాగం చేసి పిల్లల్ని దగ్గర పెట్టుకుని పాపం లేడీ ఆఫీసర్స్ అందరూ కూడా వీళ్ళు జీవనాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వీళ్ళ హస్బెండ్లకు ఆల్రెడీ ప్రమోషన్ వచ్చేసింది కాబట్టి ఆగింది, కానీ లేకపోతే వీళ్ళకి ప్రమోషన్ చాలా అత్యున్నతమైనటువంటి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో టీఏలు, డిఏలు, అరియర్స్లు వీళ్ళందరికీ కూడా అన్నీ కూడా సకాలంలో అందడానికి అవకాశాలు ఉన్నాయి. వన్ టైం సెటిల్మెంట్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇరవై సంవత్సరాల ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పోరగాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ప్రేమలో పడడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఈ యొక్క మకర రాశి వాళ్ళకి అందరూ కూడా చాలా జాగ్రత్త చూసుకోవాలి. గురుడు మిథున రాశిలో ఉండడం వల్ల జూన్ సెకండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా వీళ్ళకి శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటిది వీళ్ళు సాధిస్తారు. అండ్ వండర్ఫుల్ వర్క్స్ వీళ్ళు చేయడం అనేటటువంటివి జరుగుతాయి.
విద్యార్థులు చాలా అధికంగా కష్టపడతారు, బాగా చదివి పాస్ అవుతారు. ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూలు, ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా వీళ్ళు సెటిల్ అవడానికి అధిక ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాశి వారికి అందరికీ కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటూ ఉంటారు. ఇల్లులు కట్టారు, ఈఎంఐలు కడుతున్నారు, అప్పులు బ్రహ్మాండంగా తీరిపోతున్నాయి, గొప్ప ధనవంతులు అయిపోతున్నారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరంతా కూడా. అలాగే ఈ మకర రాశి వారికి అష్టమ కేతుగ్రహ ప్రభావం వల్ల డిప్రెషన్స్లో ఉన్నటువంటి వాళ్ళతో కనుక మీరు పరిచయాలు కనుక పెంచుకున్నా, వాళ్ళ సోది మీరంతా కనుక విన్నట్లయితే డెఫినెట్గా మీ అందరికీ కూడా డైవర్సులు రావడానికి అవకాశాలు ఉంటాయి. డిప్రెషన్స్, సూసైడ్లు, అటెంప్ట్లు ఇలాంటివన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గరగా వెళ్ళొద్దు. మీరు చాలా జాగ్రత్తగా ప్రాక్టికల్గా మంచి వాళ్ళతో మీరు తిరగండి. అంటే చాలా బ్యూటిఫుల్గా మీ ఫ్యూచర్ అనేటటువంటిది ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలి. అలాగే అటుకులు నైవేద్యంగా మీరు పెట్టాలి. అలాగే ఈ యొక్క అమ్మవారికి అందరికీ కూడా పసుపు కుంకాలతో ధూమావతి అమ్మవారిని పూజ చేయాలి. విడో ఫామ్ ఈమె అమ్మవారు. అండ్ మేము దశమహావిద్యలు మేము పూజ చేస్తున్నామండి, మేము చాలా గొప్పవాళ్ళమండి, మేము మంత్ర మంత్ర ఉపదేశాలు ఇచ్చేస్తున్నాం అనేటటువంటి వాళ్ళకి విడోని మీరు పూజ చేయొద్దు అంటున్నారు, బొట్టు పెట్టుకోవద్దు అంటున్నారు, పసుపు ముట్టుకోవద్దు అంటున్నారు, కుంకుమ ముట్టుకోవద్దు అంటున్నారు. పార్వతీదేవి విడో రూపమైనటువంటి ధూమావతి అమ్మవారికి కుంకుమ వెయ్యాలా వెయ్యకూడదా మీకు తెలుసా? ఫస్ట్ మీరు అందరు కలిసి పూజ చేయండి. ఫస్ట్ పండితులను చెప్పబడేటటువంటి వాళ్ళు, ఉపాసకులను చెప్పబడేటటువంటి వాళ్ళు. ఆ తర్వాత రిజల్ట్ అమ్మవారు ఏమిస్తుందో చూడండి. నేను దశమహావిద్యా ఉపాసకుడిని కాబట్టి అష్టాదశ శక్తిపీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి అఫీషియల్ డ్యూటీ ఆన్ డ్యూటీ వెళ్తాం కాబట్టి కామాఖ్య టెంపుల్లో కూడా మనకి దశమహావిద్య అమ్మవార్లు అందరూ ఉంటారు, అరవై నాలుగు యోగిని గణాలు ఉంటారు. మేము వాళ్ళతో మేము రెగ్యులర్ కాంటాక్ట్లో కలుస్తూ ఉంటాం కాబట్టి వేసుకోవచ్చు అని చెప్తాం. బట్ అక్కడ ఉన్నటువంటి పండితులు కూడా భయపడుతూ వేస్తారు. అందువల్ల ఇలాంటి కీలకమైనటువంటి క్రిటికల్ డెసిషన్స్ కే గురువు అంటారు. అంటే నాకు ఒక గురు పరంపర ఉంది. రమణల సూర్యప్రకాష్ శాస్త్రి గారు, పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు రాజమండ్రి, మరి మన దత్తాత్రేయ శర్మ గారు మెత్త మొత్తం బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి ఆయన అంత నాన్ కాంట్రవర్షియల్ గురువు, ప్రధాన పూజారి, కీర్తిశేషులు.
సామర్లకోట గణపతి శాస్త్రి గారు, వీళ్ళంతా మా గురువులు కాబట్టి మాకు నేర్పించారు ఒక పద్ధతిలో. మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, అలాగే పాలకొల్లు సిద్ధాంతి సూర్య సిద్ధాంతి గారు, సూర్యశ్రీ సిద్ధాంతి గారు, ఆ గోపురం దగ్గరకు వచ్చి కూర్చునేవాడు పెద్ద ఆయన. మా రాజమండ్రి వచ్చి మా మోహన్ పబ్లికేషన్స్లో పంచాంగాలన్నీ కొనుక్కొని వెళ్ళేవారు వీళ్ళంతా కూడా, ఏ ఊరోళ్ళైనా సరే. నేమాన్ సిద్ధాంతి గారు, రేలంగి సిద్ధాంతి గారు, అంతా మా ఫ్రెండ్స్ అయినటువంటి మోహన్ పబ్లికేషన్కి గొల్లపూడి వీరస్వామి సన్ రాజమండ్రికి వచ్చి కొనుక్కోవాలి. This is the గురు పరంపర. పరంపర ఎందుకు చెప్తున్నానంటే మీరు పరంపరను బట్టి చేసుకోవాలి, అప్పుడు మీకు శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ రకంగా చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, అప్పుల బాధలు అన్నీ పోతాయి. ఇంకా ఏమైనా ఉంటే మీరు నన్ను సంప్రదించండి. శుభమస్తు.